ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. మహాకాళీదేవి బేతాళదేవ సమ్మానం ఏకం శూలకంఠం యాగం కన్వేషం దుష్టపురోగం వాహనం నక్షత్రం chetabadi కన్వేషం క్షుద్రపూజం ఏకగ్రహణం శత్రునాశనం నాశనం కరియే సమ్మానం యాగం త్రిలోకం శూలకంఠం వ్రతాభిషేకం. Seven eight nine three one nine four eight six number call చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం మీకు లభిస్తుంది. ఏ సమస్య ఉన్నా కూడా గురుగారు పూర్తి పరిష్కారం మీకు ఈ విధంగా చేయడం జరుగుతుంది. శత్రు సమస్య, శత్రు పీడ, శత్రు బాధ నుంచి బయట రాకుండా నశించిపోతూ ఉంటే, సమస్య మీద సమస్య పుట్టుకొచ్చి నశించిపోతూ ఉంటే, స్త్రీ పురుష దాంపత్య కళ్యాణం వశీకరణం, శుద్ధ నక్షత్రం, భార్యాభర్త ప్రేమికుల పరిపూర్ణం సర్వాకర్షణ మంత్రం కూడా చేయడం జరుగుతుంది. సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటేనే ఫోన్ చేయండి ఎవరైనా.